ఈ వాక్యము యొక్క శక్తి, ఈ వాక్యము యొక్క ప్రభావము ఎరుగని క్రైస్తవులు పై పైన మేకప్ వేసుకుంటూ ఉన్నారు, పై పైన సరిదిద్దుకుంటూ ఉన్నారు, పై పైన షో ఆఫ్ ఇస్తూ ఉన్నారు. అలాంటి జీవితం నిన్ను పరలోకానికి చేర్చదు. నాలుగవ ఆత్మీయ పాఠం ఏంటంటే, దేవునికి కనబడేటువంటి భక్తి నీ జీవితాన్ని బాగు చేస్తుంది. హల్లెలూయా. మనుష్యులకు కనపరిచేటువంటి భక్తి నిన్ను నాశనం చేస్తే, దేవునికి కనబడేటువంటి భక్తి నీ జీవితాన్ని బాగు చేస్తుంది. ఆ 12 సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగినటువంటి స్త్రీ ఎవరి కంట పడకుండా రహస్యంగా ఆమె వెళ్ళి యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టింది. అప్పుడు ఆమె రోగానికి స్వస్థత, అప్పుడు ఆమె జీవితంలో మార్పు, అప్పుడు ఆమె బాగుపడింది. పబ్లిక్గా నీవు బాగానే ఉండవచ్చు, పబ్లిక్గా నేను బాగానే కనిపించవచ్చు, అయితే నీ రహస్య జీవితం ఎలా ఉంది? అందుకోసమనే యేసు ప్రభువులు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మాట్లాడుతూ, నీ ధర్మము రహస్యంగా ఉండాలి, 10 మందికి కనిపించేదిగా కాదు. నీ ప్రార్థన రహస్యంగా ఉండాలి, 10 మందికి కనిపించేటువంటి ప్రార్థన కాదు. నీ ఉపవాసం రహస్యంగా ఉండాలి, 10 మందికి కనబడేటువంటి ఉపవాసం కాదు. మనుష్యులకు కనపరచుకునేటువంటి ధర్మము వలన మీకు ఎలాంటి ప్రతిఫలము రాదు. నీ ధర్మము రహస్యంగా ఉండాలి. మనుష్యులకు కనపరచుకునేటువంటి ప్రార్థనా జీవితం వలన ప్రయోజనము లేదు గనుక రహస్యమందున్నటువంటి నీ తండ్రికి నీవు గదిలోనికి వెళ్ళి ఒంటరిగా ఏకాంతంగా ప్రార్థించేటువంటి అనుభవం ఉండాలని యేసు ప్రభులు వారు చెప్తూ ఉన్నారు. మనుష్యులను మెప్పించేటువంటి, మనుష్యులకు కనపరచేటువంటి ఉపవాసం కాదు, రహస్యమందున్నటువంటి తండ్రి చూచి నీకు ప్రతిఫలం ఇచ్చేటువంటి ఉపవాస అనుభవం. నీ రహస్య జీవితం ఎలా ఉంది? దేవుడు చూస్తున్నాడు, మనుషులు చూస్తున్నారన్నటువంటి బుద్ధి జ్ఞానం మనకు ఉంటుంది కాబట్టి మనుషుల ముందర మనం చక్కగా మాట్లాడతాం, చక్కగా కనిపిస్తాం, చక్కగా బోధ చేస్తాం. అయితే మరొక యాంగిల్ ఏంటంటే, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవునికి ఎలా కనిపిస్తున్నా నేను? నా హృదయం దేవునికి ఎలా కనిపిస్తోంది? నా రహస్య జీవితం దేవుని దృష్టికి అంగీకారంగా ఉందా లేదా అని పరిశీలన చేసుకోవాలి.